రాజేంద్రనగర్ సర్కిల్ కాటేదాన్ పారిశ్రామిక వార్డులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నేతాజీ నగర్లోని తిరుపతి రబ్బర్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు భారీగా ఎగసిపడడంతో నల్లటి పొగ దట్టంగా వ్యాపించింది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 2 ఫైర్ ఇంజిన్లతో మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. పొగ దట్టంగా అలుముకుపోవడంతో మంటలు అదుపులోకి రావడం లేదు.
शुक्ला जी, एक रड है वहां पे देखो, इसको पहले खोले कटो, रड कौन सा लेके आओ मालूम करो। अरे इसको पहले कटवाओ, एक रड लेके आओ वहाँ रोड पे देखो।
రాజేంద్రనగర్ సర్కిల్ కాటేదాన్ పారిశ్రామిక వాళ్ళ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నేతాజీ నగర్లోని తిరుపతి రబ్బర్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు భారీగా ఎగసిపడడంతో నల్లటి పొగ దట్టంగా వ్యాపించింది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 2 ఫైర్ ఇంజిన్లతో మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. పొగ దట్టంగా అలుముకుపోవడంతో మంటలు అదుపులోకి రావడం లేదు.